నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రకృతి విపత్తులను ఎవరైనా అడ్డుకోగలరా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఇదేం పిచ్చి ప్రశ్న అంటారు. కానీ ఉత్తర korea నియంత కిమ్ జోంగ్ ఉన్ మాత్రం తాను ఆదేశించాక అన్నీ జరగాల్సిందే అంటారు. కాదని ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే ఏకంగా మరణశిక్ష ఎదుర్కోవాల్సిందే. తాజాగా ఉత్తర కొరియాలో వరదల్ని ఎదుర్కోవడంలో విఫలమయ్యారని ఏకంగా ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష విధించాడు కిమ్ జోంగ్ ఉన్. తన ముందు ఎవరైనా తోకాడిస్తే ఎవరికైనా ఇదే గతి పడుతుందని అధికారులకు మరణ శిక్షలు విధించి అందరినీ హెచ్చరించాడు. ఉత్తర korea ప్రజలు నియంత్ కిమ్ పాలనలో అష్టకష్టాలు పడుతున్నారు. అతడు తీసుకునే నిర్ణయాలు, విధించే శిక్షలు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు గతంలో మానవ హక్కుల సంఘాలు ప్రపంచానికి తెలిపాయి. అక్కడ ప్రజలకు కఠినమైన ఆంక్షలతో పాటు చిన్న చిన్న తప్పిదాలకే ఘోరమైన శిక్షలు విధిస్తూ ఉంటారు. ఇటీవల ఆ దేశం భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైంది. ఈ క్రమంలోనే విపత్తు నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కఠిన చర్యలకు సిద్ధమయ్యారు. దాదాపు ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష అమలు చేయాలని కిమ్ ఆదేశించినట్లు సమాచారం. ఈ మేరకు పలు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. అవినీతి, విధుల్లో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారన్న కారణంతో ఇరవై నుంచి ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు గత నెల మరణశిక్ష విధించినట్లు దక్షిణ korea మీడియా ఓ కథనంలో వెల్లడించింది. ఆ తర్వాత కొద్ది రోజులకే వీరికి మరణశిక్షను అమలు చేసినట్లు తెలిసిందని ఆ కథనంలో పేర్కొంది. ఆ అధికారులు ఎవరన్న వివరాలు కూడా బయటకు రాలేదు. అయితే Chagang province provincial party committee secretary Kang Bang Hun కూడా మరణశిక్ష పడిన వారిలో ఉన్నట్లు సమాచారం. ఉత్తర కొరియాలో జూలై ఆగస్టు మధ్య ఉత్తర కొరియాలో గత కొన్ని రోజుల పాటు భారీ వర్షాలు కురిశాయి. దీంతో సంభవించిన వరదల్లో అనేక ఊర్లు కొట్టుకుపోయాయి. ఈ విపత్తులో దాదాపు నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారని సమాచారం. వరదల సమయంలో స్వయంగా కిమ్ రంగంలోకి దిగి విపత్తు ప్రదేశాలను పర్యటించారు. మోకాలు లోతు నీటిలో కిమ్ కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్లడం, బోట్లో వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కిమ్ రాజ్యంలో ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. వాళ్ళు ఎంత పెద్ద అధికారులైనా కిమ్ జోంగ్ ఉన్ ఆదేశిస్తే జీ హుజూర్ అనాల్సిందే. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కిమ్ జరిపిన చర్చలను సరిగా సమన్వయం చేయనందుకు గాను korea అను రాయబారి కిమ్ హుక్ చోల్కు మరణదండన అమలు చేశారు. కిమ్ నియంతృత్వ కథలు వింటే ఎవరికైనా ఆశ్చర్యం వేయక మానదు. ప్రజల ఆహార్యం దగ్గర నుంచి వారి మేకప్, ఇతర అలవాట్లను కూడా దేశాధినేతే నియంత్రిస్తుంటే పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయడమే కష్టంగా ఉంటుంది. అలాంటి నియంతృత్వ పోకడల గురించి వింటే గతంలో హిట్లర్ పేరు వినిపించేది. ఇప్పుడు హిట్లర్ ప్లేస్ను కిమ్ భర్తీ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. తాజాగా ఉత్తర కొరియా మహిళలు పోనీటైల్ వేసుకోవద్దని కూడా కిమ్ ఆదేశాలు జారీ చేశాడు. కష్టపడి జడ వేసుకునే వెసులుబాటు లేని కొందరు మహిళలు పోనీటైల్తో ఆఫీసులకు, కాలేజీలకు వెళ్ళిపోతుంటారు. అలా మహిళలు పోనీటైల్ వేసుకోవడంపై కిమ్ జాంగ్ నిషేధం విధించాడు. కిమ్ జాంగ్ ఆదేశించిన తరువాత కూడా ఎవరైనా ఆ నిబంధనను అతిక్రమించి పోనీటైల్తో కనిపిస్తే శిక్షలు కూడా కఠినంగానే విధిస్తున్నారు. ఎవరైనా పోనీటైల్ వేసుకొని కనిపిస్తే ముందు వారికి పూర్తిగా గుండు గీసేస్తారు. ఆ తర్వాత ఆ వ్యక్తికి ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తారు. కాగా ఇప్పటికే జీన్స్, పొడవాటి జుట్టు, శరీరానికి అంటి పెట్టుకుని ఉండే దుస్తులు, సెమీ ట్రాన్స్పరెంట్ స్లీవ్లు, అలాగే షోల్డర్ బ్యాగ్లపై ఇప్పటికీ నిషేధం విధించారు. తాజాగా ఈ జాబితాలోకి పోనీటైల్ కూడా చేరింది. కొన్నాళ్ల క్రితం కిమ్ తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఉత్తర కొరియాకు శత్రుదేశమైన దక్షిణ కొరియా వీడియోలు చూసినందుకు గత మూడేళ్లలో ఏడుగురికి అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఉరిశిక్ష విధించాడు. ఆ ఏడుగురు కేవలం దక్షిణ కొరియా సినిమాలు, మ్యూజిక్ వీడియోలను చూసి వాటిని సీడీలు, యూఎస్బీలలో కాపీ చేసి అక్రమంగా విక్రయించినందుకు వారిని ఉరి తీసి చంపారు. శత్రుదేశమైన దక్షిణ కొరియా పట్ల తమ దేశవాసులకు ఎవరికీ సానుభూతి ఉండకూడదంటూ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ గతంలో పలుమార్లు తన ప్రసంగాలలో చెప్పాడు. తాజాగా తన తండ్రి పదవ వర్ధంతి సందర్భంగా పదకొండు రోజుల పాటు దేశ ప్రజలు నవ్వడం, మద్యం తాగడం, షాపింగ్ చేయడం, పుట్టినరోజు జరుపుకోవడం వంటివి నిషేధించి తనలోని సైకోనియంత చేష్టలను ప్రపంచానికి చూపించాడు కిమ్ జోంగ్ ఉన్.